Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, తమ్నైల్ చూశారు కదా. నేను అప్లోడ్ చేసిన wedding షార్ట్స్లో నాకు ఎక్కువగా కమెంట్స్ వచ్చింది జ్యువెలరీ గురించి అండ్ శారీ డీటెయిల్స్ గురించి. నేను శారీస్ రిలేటెడ్ సపరేట్గా ఇంకెప్పుడైనా సపరేట్ వీడియో చేస్తాను అండ్ గోల్డ్ కలెక్షన్ కూడా నేను ఇంకెప్పుడైనా చేస్తాను. ఈరోజు మాత్రం నాకు ఎక్కువగా కమెంట్స్ వచ్చింది అయితే లాంగ్ హారం డీటెయిల్స్ గురించి. లాంగ్ హారము గోల్డా ఆర్టిఫిషియలా, కాస్ట్ ఎంత, ఎన్ని గ్రామ్స్, ఎక్కడ తీసుకున్నారు, మీరు అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నేను ఈ వీడియోలో గోల్డ్ కలెక్షన్ అంతా చూపించట్లేదు. గోల్డ్ ఎవరు ఇంట్లో పెట్టుకోరు కదా, ఏదైనా అకేషనల్గా తీసుకొచ్చినప్పుడైతే నేను ఖచ్చితంగా లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. నేను ఇప్పుడు చూపించే హారం కూడా ఒక చిన్న అకేషన్ కోసం తీసుకొచ్చాము, అందుకనే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ మంది అడిగింది వచ్చేసి ఈ హారం డీటెయిల్స్ అండి. ఈ హారము ఇయర్ రింగ్స్ నేను సపరేట్గా తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఈ హారం గురించి అయితే నేను చెప్తాను. ఈ హారము పైన మొత్తం కూడా పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. పైన కొంచెం చిన్నగా, ఆ తర్వాత కొంచెం పెద్దగా ఉంటుంది. డాలర్ వచ్చేసి లక్ష్మీదేవి డాలర్ ఉంటుంది. ఇంకా ఈ హారం వచ్చేసి మొత్తము 81 గ్రామ్స్ పడింది మేము తీసుకున్నప్పుడైతే. మేము ఈ జ్యువెలరీ మొత్తం కూడా నెల్లూరులో తీసుకున్నాము. షాప్ నేమ్ వచ్చేసి జీజే జ్యువెలరీస్. నేను వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను. ఇంకా చాలామంది అడిగింది ఏంటి అంటే ప్రైస్ ఎంత అని అడిగారు. ప్రైస్ అప్పట్లో అయితే కొంచెం తక్కువ ఉండింది, ఇప్పుడు చాలా కాస్ట్ పెరిగిపోయింది కదా. మేము తీసుకొని ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. ఇంకా ఈ హారం ఒక్కటి మాత్రమే 81 గ్రామ్స్ అండి. పైన చైన్ లింక్ ఉంది కదా, అది నేను సపరేట్గా తీసుకున్నాము. ఇంకా చాలామంది అడిగింది ఇది గోల్డా ఆర్టిఫిషియలా అని. ఇది గోల్డ్ జ్యువెలరీనే. ఈ హారం డీటెయిల్స్ అయితే నేను చెప్పేశాను. మొత్తం 81 గ్రామ్స్ చైన్ కాకుండా ఇది వచ్చేసి మేము నెల్లూరులో తీసుకున్నాము. దీనికి మ్యాచ్ అయ్యే ఇయర్ రింగ్స్ మేము సపరేట్గా అదే షాప్లో అయితే తీసుకున్నాము. హారంకి సెట్ అయ్యే ఇయర్ రింగ్స్ చాలా వెతికిన తర్వాత మాకైతే ఇవైతే చాలా బాగా నచ్చాయి. పైన వచ్చేసి లక్ష్మీదేవి ఉంటుంది, కింద మామిడి పిందెలు అంటారు కదా, అలా డిజైన్ వచ్చి బుట్టలు అయితే వస్తాయి. ఈ రెండు కలిపి 3 సవర్లు అంటే 24 గ్రామ్స్ అండి. కొంచెం వెయిట్ ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ ఆ హారం వేసుకొని ఈ కమ్మలు పెట్టుకుంటేనే మనకి లుక్ అనేది బాగుంటుంది. ఇంకా చాలామంది గోల్డ్ కలెక్షన్ మొత్తం కూడా క్లియర్గా చూపించండి అని చెప్పారు. ఈ వీడియో కానీ మంచి రీచ్ వస్తే నేను ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. Thank you for watching. Take care.